జూలై రెండు నుంచి ముప్పై రోజులుగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయమని చెప్పేసి మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే జాతీయ ప్రధాన క్రితం లోకేష్ గారు పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షుల అదే మేరకు మరి ఇక్కడ ఉన్నటువంటి అనకాపల్లి నియోజకవర్గంలో అనకాపల్లి ఇన్ఛార్జ్ గారు తెలంగాణ చిత్ర అధ్యయనం ఇక్కడ ఉన్నటువంటి పార్టీ అధ్యక్షులు క్లస్టర్ ఇన్ఛార్జెస్ యూనిట్ ఇన్ఛార్జ్ గ్రూత్ ఇన్ఛార్జ్ గ్రామశాఖ అధ్యక్షులు అదే కేఎస్ఎస్ అందరూ కలిపి తెలుగుదేశం కేడర్ అందరూ కలిపి ప్రతి ఇంటింటికి డోర్ టు డోర్ వెళ్ళి సూపర్ పనుల మొదట అడుగు ఒక్క సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి పనులన్నింటి గురించి కూడా ప్రతి వివరం చేయాలని చెప్పేసి డోర్ టు డోర్ వెళ్ళి మా కార్యకర్తలు అందరూ కూడా వెళ్ళి ప్రతి ఇంటికి కూడా తలుపు తట్టి మాట్లాడి వాళ్ళ కష్ట తెలుసుకొని మేము ఏదైతే సూపర్ సిక్స్ బాండ్స్ ఇచ్చామో ఆ బాండ్లన్నీ కూడా ఏదైతే కంప్లీట్ చేస్తున్నాం ఏదైతే కంప్లీట్ చేయబోతున్నాం అన్న వివరాలు కూడా అన్ని పూర్తిగా చేసుకొని ఈరోజు తల్లికి వందనం ఖచ్చితంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది మంది కూడా ఇవ్వడం జరిగింది ఎక్కడో నాకు తెలిసి హాఫ్ పర్సెంట్ ఎక్కడో ఒకటారా ఒక సాంకేతిక లోపాలు ఉన్నా అది కూడా సరిచేసి ఇవ్వడం కూడా జరుగుతుంది మరి ఒకేసారిగా అరవై ఏడు లక్షల మంది రాష్ట్రంలో ఇచ్చారంటే చాలా ఈ కూటమి ప్రభుత్వం తనక ఘనత చంద్రబాబు నాయుడు గారి తనక కృషి రెండోది మీకు అన్నదాత సుఖీ కూడా ఉంది త్వరలోనే గతంలో ఇచ్చేసినటువంటి ఏదైతే మా కోటమి ప్రభుత్వం ఇరవై వేలు హామీ ఇచ్చిందో ఆ ఇరవై వేల రూపాయలు కూడా అతి త్వరలోనే మూడు విడతలుగా సెంట్రల్ గవర్నమెంట్ నిర్దేశించారు వేలు రెండు మూడు విడతలుగా దానికి మరి మేము కూడా పద్నాలుగు వేలు జోడించి మా కూటమ్మ ప్రభుత్వం మొత్తం ఇరవై వేల రూపాయలు కూడా అమ్మతాయి ఈ నెలలోనే ఆ ప్రకారం ఉంటుంది ఉచిత బస్సు కూడా ఆగస్టు పదిహేను నుంచి కూడా మరి ఉచిత బస్సు కూడా ప్రయాణం కూడా అనౌన్స్ చేశారు మా పెద్దలు అదేవిధంగా నేను జరిగిన దీపమాలను ఏదైతే ప్రతి ఇంటికి కూడా అందిందా లేదా అని కూడా అవుతుంది ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని ఎవరికైనా ఏదైనా సమీక్ష ధైర్యంగా ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం వెళ్ళి మా పెద్దలందరూ కూడా తెలుగుదేశం మొత్తం అందరూ ప్రతి డోర్ టు డోరా మొత్తం అనకాపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి డోర్ టు డోర్ ప్రతి నాయకుడు కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం ప్రతి ఒక్కరు కూడా ఈరోజు స్టార్ట్ చేసి ముప్పై రోజులు ఇది ఖచ్చితంగా తిరిగి అందరూ కూడా ప్రతి నాయకులు కూడా దీన్ని పాల్గొని దీన్ని ధైర్ధన చేస్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు

వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్